నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో కేరళ, తెలంగాణ రాష్ట్రాల సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తున్నామని డిప్యూటీ డైరెక్టర్ చింతల అన్వేష్ తెలిపారు. దీనిలో భాగంగా కేరళ రాష్ట్రం నుండి 27 మంది యువతి యువకులు వరంగల్కి రావడం జరిగింది. 27వ తారీఖు నుండి మార్చి 3వ తారీఖు వరకు 5 రోజుల పాటు జరగనున్న ఇంటర్ స్టేట్ యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో భాగంగా రేపు ప్రముఖ చారిత్రక వేయిస్తంభాల గుడి ప్రాంగణంలో కేరళ మరియు తెలంగాణ జానపద కళా సాంస్కృతిక ఉత్సవం ఏర్పాటు చేస్తున్నట్లు నెహ్రూ యువ కేంద్రం డిప్యూటీ డైరెక్టర్ అన్వేష్ చింతల కూరపాటి హాస్పిటల్స్లో ఒక సంయుక్త ప్రకటనలో తెలిపారు. కావున హనుమకొండ, వరంగల్ నగరాలకు చెందిన ప్రాంతాల ప్రజలు కేరళ జానపద నృత్య ప్రదర్శనను తిలకించడానికి అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నెహ్రూ యువ కేంద్ర డిప్యూటీ డైరెక్టర్ అన్వేష్ చింతల తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ యువజన అవార్డు గ్రహీత డాక్టర్ ఆకులపల్లి మధు పాల్గొన్నారు.